హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కొత్త అర్నింగ్ అప్లికేషన్తో మేము ముందుకు వచ్చాను. అప్లికేషన్ పేరు Vedanta. Application launching date March ఆరు రెండు వేల ఇరవై ఐదు. అయితే ఈ అప్లికేషన్ గురించి ఒక రివ్యూ ఇవ్వమని ఫ్రెండ్స్ నాకు మెసేజ్ చేయడం జరిగింది. ఈ అప్లికేషన్లో విత్డ్రాల్స్ ఇస్తున్నారా లేదా, ఈ అప్లికేషన్ ఇంకా ఎన్ని రోజులు వర్క్ చేస్తుంది, ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా, ఈ అప్లికేషన్ డైలీ విత్డ్రాల్స్ ఇస్తారా లేదా, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందుగా ఒక విషయం మీకు చెప్పాలి. ఇది ఒక ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే వీడియో చేస్తానండి. ఇది ప్రమోషన్ పర్పస్ కాదు, అలాగే ఇన్వెస్ట్మెంట్ చేయమని అసలు కాదు. లాగిన్ అవగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. ఫాలో నో మీద క్లిక్ చేసినట్లయితే వీళ్ళ అఫిషియల్ టెలిగ్రామ్ ఛానల్కి వెళ్తుంది. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. అప్లికేషన్ ఇంటర్ఫేస్ అయితే ఇట్లా ఉంటుందండి. అప్లికేషన్లో ముందుగా మీరు రిజిస్టర్ అవగానే మీకు నలభై రూపాయలు సైన్ అప్ బోనస్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ వేదాంత అనే కంపెనీ అయితే ఈ ఎర్నింగ్ అప్లికేషన్ అయితే స్టార్ట్ చేయలేదండి. ఈ వేదాంత అనే కంపెనీ వరల్డ్లో ఎక్కడో ఒక చోట ఉండే ఉంటుంది. కేవలం ఆ పేరు వాడుకొని కొంతమంది స్కామర్లు ఈ యొక్క డమ్మీ అప్లికేషన్ రెడీ చేసి మార్కెట్లోకి అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది ఏమనుకుంటారంటే ఈ వేదాంత కంపెనీ వాళ్ళే ఎర్నింగ్ అప్లికేషన్ లాంచ్ చేశారు అనుకుంటారు. పొరపాటును కూడా అలా అనుకోవద్దండి. ఈ వేదాంత కంపెనీకి ఈ అప్లికేషన్కి ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ వచ్చి లక్కీ డ్రా, ఇన్వైట్ ఫ్రెండ్, ఇక్కడ నుంచి మీరు రిఫరల్ లింక్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. టాస్క్ సెంటర్ మీద క్లిక్ చేస్తున్నాను. టాస్క్ సెంటర్ మీద క్లిక్ చేయగానే ఇలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీ రిఫరల్ లింక్ నుండి ఒక నలుగురు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు నూట డెబ్బై ఏడు రూపాయలు మీకు రివార్డ్ రావడం జరుగుతుంది అంటున్నారు. అలాగే మీ రిఫరల్ లింక్ నుండి ఒక పది మంది ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఐదు వందల డెబ్బై ఏడు రూపాయలు మీకు రివార్డుగా రావడం జరుగుతుందని చెప్తున్నారు. అలాగే మీ రిఫరల్ లింక్ నుండి ఒక ఇరవై మంది ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు మీకు రివార్డు రావడం జరుగుతుందని చెప్తున్నారు. సర్వీస్ మీద క్లిక్ చేస్తున్నాను. సర్వీస్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. టెలిగ్రామ్ మీద క్లిక్ చేసినట్లయితే వాళ్ళ అఫిషియల్ టెలిగ్రామ్ ఛానల్కి వెళ్తుంది. లైవ్ చాట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ బోట్ ఓపెన్ అవుతుందండి. ఇదిగోండి, మనకి ఇదే కస్టమర్ సర్వీస్ అనమాట. ఇక విడిగా మనం ఏ వాట్సాప్కు వెళ్ళి ఏం కాంటాక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి మనం మెసేజ్ చేసినట్లయితే వాళ్ళు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీరు విత్డ్రాల్స్ చేసుకోవచ్చు. మినిమం విత్డ్రాలు రెండు వందల రూపాయలు. టీమ్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు రిఫరల్ లింక్ నుండి ఎంతమంది జాయిన్ అయ్యారో ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. బ్లాగ్ మీద క్లిక్ చేస్తున్నాను. బ్లాగ్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. పబ్లిష్ మీద క్లిక్ చేస్తున్నాను. పబ్లిష్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుంది. ఇదేంటంటే ముందుగా మనకి విత్డ్రాల్స్ వచ్చినట్టుగా మనం స్క్రీన్ షాట్ అయితే తీసుకోవాలి. అలాగే మన బ్యాంక్లో అమౌంట్ క్రెడిట్ అయిన తర్వాత ఎస్ఎంఎస్ వస్తుంది కదా, ఆ స్క్రీన్ షాట్ కూడా తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇది ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి కంటెంట్ అంటున్నారు కదా, అంటే మనకి విత్డ్రాల్స్ వస్తే వచ్చినట్టుగా ఇక్కడ మెసేజ్ టైప్ చేసేసి ఇక్కడ కెమెరా సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే మన గ్యాలరీలోకి వెళ్తుందండి. విత్డ్రాల్ సక్సెస్ అయిన ప్రూఫ్ ఒకటి, అలాగే బ్యాంక్లో క్రెడిట్ అయినట్టు ప్రూఫ్ ఉంటుంది కదా, ఆ రెండు ప్రూఫ్లు ఇక్కడ అటాచ్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా పబ్లిష్ అయిపోతుంది. తర్వాత మీకు రివార్డ్ వస్తుంది అనమాట. అకౌంట్ మీద క్లిక్ చేస్తున్నాను. అకౌంట్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇందులో ముందుగా మనం రిజిస్టర్ అవగానే మనకి సైన్ అప్ బోనస్ నలభై రూపాయలు రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి మనం రీఛార్జ్ చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి మనం విత్డ్రాల్స్ చేసుకోవచ్చు. మినిమం విత్డ్రాలు రెండు వందల రూపాయలు. ఇక్కడ నుంచి మీరు కస్టమర్ కేర్కి వెళ్ళొచ్చు. అలాగే funding details, withdrawal details, investment record, V I P center మీద క్లిక్ చేస్తున్నాను.
విఐపి మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇందులో ముందుగా మీరు రిజిస్టర్ అవగానే విఐపి జీరోలో అయితే ఉంటారు. ఇక్కడ చూడండి, S V I P one, S V I P two, V I P three, V I P four, V I P five అని ఇచ్చారనమాట. ఈ లెవెల్స్కి మీరు అప్గ్రేడ్ అవ్వాలంటే ఎంతెంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది ఇక్కడ ఇచ్చారు. అలాగే దేంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీరు విఐపి వన్కి కానీ విఐపి టూకి విఐపి త్రీకి అప్గ్రేడ్ అవుతారనేది నేను ఇందులో చెప్తాను మీకు. ఇప్పుడు ఇక్కడ విఐపి వన్కి మీరు అప్గ్రేడ్ అవ్వాలనుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు మీరు స్టెబుల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నమాట. స్టెబుల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మూడు వందల ముప్పై రూపాయలు మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అవుతారు. ఆ తర్వాత వెల్ఫేర్లో విఐపి వన్ ప్లాను, అలాగే యాక్టివిటీలో విఐపి ప్లాన్ మీరు కొనడానికి అర్హత పొందుతారు. విఐపి టూకి ఎలిజిబుల్ అవ్వాలంటే ఎనిమిది వందల ఎనభై రూపాయలు మీరు స్టెబుల్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే వెల్ఫేర్లో మీరు విఐపి టూ ప్లాన్ కొనవచ్చు, అలాగే యాక్టివిటీలో మీరు విఐపి టూ ప్లాన్ కొనవచ్చు అనమాట. విఐపి త్రీకి ఎలిజిబుల్ అవ్వాలంటే పదిహేడు వందల ముప్పై రూపాయలు మీరు స్టెబుల్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే వెల్ఫేర్లో మీరు విఐపి త్రీ ప్లాన్ కొనవచ్చు, అలాగే యాక్టివిటీలో మీరు విఐపి త్రీ ప్లాన్ కొనవచ్చు అనమాట. సో అట్లా V I P four, V I P five, six అలా టోటల్గా మీకు ఎయిట్ లెవెల్స్ వరకు అయితే ఇచ్చారనమాట. Certification centre, security centre. Security centre అంటే ఏంటంటే మీ లాగిన్ పాస్వర్డ్ కానీ మీ విత్డ్రాల్ పాస్వర్డ్ కానీ మీరు మార్చుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి మీరు మార్చుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి మీరు ఫండ్ డీటెయిల్స్ చెక్ చేసుకోవచ్చు. విత్డ్రాల్ అకౌంట్ అంటే మీరు విత్డ్రాల్ చేసిన అమౌంట్ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. లాంగ్వేజ్ ప్రిఫరెన్స్ అంటే మీకు నచ్చిన లాంగ్వేజ్ మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు, ఆర్ హిందీ ఆర్ ఇంగ్లీషు. ప్రతిసారి కూడా మీరు లింక్ త్రూ ఓపెన్ చేసినట్లయితే లాగౌట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇన్వెస్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇన్వెస్ట్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే మూడు సిరీస్లుగా ఇచ్చారు, స్టెబుల్, వెల్ఫేర్, యాక్టివిటీ అని ఇచ్చారనమాట. ఇందులో ముందుగా మనం స్టెబుల్ గురించి అయితే మాట్లాడుకుందాం. స్టెబుల్లో ఫస్ట్ ప్లాను మూడు వందల ముప్పై రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే డైలీ మీకు రెండు వందల ముప్పై ఒక్క రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ వచ్చి నలభై తొమ్మిది రోజులు ఇచ్చారు. నలభై తొమ్మిది రోజులు కానీ మీకు పదకొండు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు రావడం జరుగుతుంది. అయితే మీరు ఈ ప్లాన్ తీసుకోవటం వల్ల మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అవుతారనమాట. విఐపి వన్కి ఎలిజిబుల్ అయిన తర్వాత మీరు వెల్ఫేర్లో మీరు విఐపి వన్ ప్లాన్ కొనవచ్చు, యాక్టివిటీలో మీరు విఐపి వన్ ప్లాన్ అయితే కొనవచ్చు అనమాట. ఇది విఐపి టూ వాళ్ళకి అనమాట. ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే డైలీ మీకు ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ వచ్చి నలభై తొమ్మిది రోజులు ఇచ్చారు. నలభై తొమ్మిది రోజులకు గాను మీకు ముప్పై వేల ఆరు వందల పదిహేను రూపాయలు రావడం జరుగుతుందని ఇచ్చారనమాట. అయితే మీరు ఈ విఐపి టూ ప్లాన్ మీరు తీసుకున్నట్లయితే వెల్ఫేర్లో మీరు విఐపి టూ ప్లాన్ కొనవచ్చు, యాక్టివిటీలో మీరు విఐపి టూ ప్లాన్ కొనవచ్చు అనమాట. అలా టోటల్గా మీకు ఎయిట్ లెవెల్స్ వరకు అయితే ఇచ్చారనమాట. ఈ స్టెబుల్లో ఇప్పుడు మీరు ఈ ప్లాన్స్ తీసుకుంటే మీకు డైలీ విత్డ్రాల్స్ ఇస్తారా లేదా, ఇది మీకున్న డౌట్. స్టెబుల్లో మీరు ఏ ప్లాన్ తీసుకున్నా కూడా మీకు డైలీ విత్డ్రాల్స్ ఇవ్వరు.
ఇక్కడ ప్లాన్ ఇచ్చారు చూడండి, నలభై తొమ్మిది రోజులు ప్లాన్ గడువు పూర్తయిన తర్వాతే ఈ మొత్తాన్ని మీరు విత్డ్రా చేయడానికి అవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ నలభై తొమ్మిది రోజులు అప్లికేషన్ అయితే వర్క్ చేయదు. కేవలం మీరు ఈ ప్లాన్ తీసుకోవటం వల్ల మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అవుతారు. తద్వారా మీరు వెల్ఫేర్లో మీరు విఐపి వన్ ప్లాన్ తీసుకోవడానికి అర్హత ఉంటుంది. అలాగే యాక్టివిటీలో కూడా మీరు విఐపి వన్ ప్లాన్ కొనడానికి అర్హత ఉంటుంది. వెల్ఫేర్ మీద క్లిక్ చేస్తున్నాను. వెల్ఫేర్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇందులో ఫస్ట్ ప్లాన్ గురించి మాట్లాడుకుందాం. ఇది విఐపి వన్ వాళ్ళకి అనమాట. అంటే స్టెబుల్లో మూడు వందల ముప్పై రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే విఐపి వన్కి ఎలిజిబుల్ అవుతారు కదా, వాళ్ళు ఈ ప్లాన్ కొనడానికి అర్హులు అనమాట. వంద రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు వన్ డే ప్లాన్ ఇచ్చారు. వన్ డేకి మీకు రెండు వందల రూపాయలు రావడం జరుగుతుంది. అంటే మీరు వంద రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇరవై నాలుగు గంటల తర్వాత మీ వ్యాలెట్లోకి రెండు వందల రూపాయలు యాడ్ అవుతుంది. మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు. విఐపి టూ వాళ్ళకి అనమాట. స్టెబుల్లో విఐపి టూ ప్లాన్ కొన్నవాళ్ళు ఈ ప్లాన్ కొనడానికి అర్హులు అనమాట. రెండు వందల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు డైలీ ఐదు వందల రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ వచ్చి ఒక రోజే ఇచ్చారు. అంటే రెండు వందల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇరవై నాలుగు గంటల తర్వాత మీ వ్యాలెట్లోకి ఐదు వందల రూపాయలు యాడ్ అవుద్ది. మీరు ఇమీడియట్లీగా విత్డ్రా పెట్టుకోవచ్చు. ఇది విఐపి త్రీ వాళ్ళకి అనమాట. సో ఈ విఐపి త్రీకి ఎలిజిబుల్ అవ్వాలంటే ముందుగా మీరు స్టెబుల్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండాలి. విఐపి త్రీకి ఎలిజిబుల్ అవ్వాలంటే అక్కడ ప్రైస్ ఉంటుంది కదా, ఆ ప్లాన్ మీరు కొనుక్కున్నట్టయితేనే మీరు ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అవుతుంది. యాక్టివిటీ మీద క్లిక్ చేస్తున్నాను. యాక్టివిటీ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇది కూడా విఐపి వన్ వాళ్ళకి అనమాట. అంటే స్టెబుల్లో మూడు వందల ముప్పై రూపాయలు ప్లాన్ తీసుకున్న వాళ్ళు ఈ ప్లాన్ కొనడానికి అర్హులు అనమాట. రెండు వేల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే డైలీ పదిహేను వందల రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ వచ్చి నలభై ఆరు రోజులు ఇచ్చారు. నలభై ఆరు రోజులకు గాను మీకు అరవై తొమ్మిది వేల రూపాయలు రావడం జరుగుతుందని చెప్తున్నారు. ఇది కూడా విఐపి వన్ వాళ్ళకే ఇచ్చారు. మూడు వేల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే డైలీ మీకు రెండు వేల మూడు వందల నలభై రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ నలభై ఆరు రోజులు ఇచ్చారు. నలభై ఆరు రోజులకు మీకు లక్ష ఏడు వేల ఆరు వందల నలభై రూపాయలు రావడం జరుగుతుంది. ఇది విఐపి వన్ వాళ్ళకే, ఇది కూడా విఐపి వన్కే, ఇవన్నీ కూడా విఐపి వన్ వాళ్ళకే ఇచ్చారనమాట. ప్రస్తుతానికి యాక్టివిటీలో మీకు డైలీ విత్డ్రాల్స్ ఇస్తారా లేదా, ఇందులో కూడా మీకు డైలీ విత్డ్రాల్స్ ఉండవు. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ప్లాన్ గడువు పూర్తయిన తర్వాతే మీరు ఈ మొత్తాన్ని విత్డ్రా చేయడానికి అవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, నలభై ఆరు రోజులు అప్లికేషన్ వర్క్ చేయదు. ఇంకొకసారి క్లారిటీగా చెప్తాను, స్టెబుల్లో మీరు ఏ ప్లాన్ తీసుకున్నా కూడా మీకు డైలీ విత్డ్రాల్స్ ఉండవు. ప్లాన్ గడువు పూర్తవ్వాలి, అప్పటి వరకు అప్లికేషన్ అయితే ఉండదు. వెల్ఫేర్లో మీరు ఏ ప్లాన్ తీసుకున్నా కూడా డైలీ విత్డ్రాల్స్ ఉంటాయి. అంటే ఏ ప్లాన్ అయినా మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకోవటానికి లేదు, స్టెబుల్లో ముందుగా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండాలి. అలా ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితేనే మీరు వెల్ఫేర్లో కానీ యాక్టివిటీలో కానీ ప్లాన్ తీసుకోవడానికి అర్హులు.
సో వెల్ఫేర్లో మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అయితే విఐపి వన్ ప్లాన్ తీసుకుంటే మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు ఇన్స్టెంట్గా. అలాగే విఐపి టూకి ఎలిజిబుల్ అయితే కూడా మీరు ఇమీడియట్లీగా విత్డ్రా పెట్టుకోవచ్చు అనమాట. అంటే వెల్ఫేర్లో మీకు డైలీ విత్డ్రాల్స్ ఇస్తారని చెప్తున్నాను. యాక్టివిటీలో మీకు డైలీ విత్డ్రాల్స్ ఉండవు. ఇక్కడ కూడా ప్లాన్ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ మొత్తాన్ని విత్డ్రా పెట్టుకోవాలి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మాత్రం ఇప్పుడైతే ఈ యాక్టివిటీలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయకండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ లాస్ అయితే వస్తుందన్నమాట. ఇందులో ప్లాన్స్ అప్గ్రేడ్ చేస్తూ ఉంటారు. అప్గ్రేడ్ చేసిన ప్లాన్స్ అన్నీ నా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు నా టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి. మీరు ఫాలో అయిన తర్వాత ఆ ప్లాన్స్ మీకు నచ్చితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ అప్లికేషన్ గురించి, ఇందులో ప్లాన్స్ గురించి అంతా నేను మీకు క్లారిటీగానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కస్టమర్ కేర్ని కాంటాక్ట్ చేయండి. దయచేసి ఇక్కడ నుంచి వీడియోని ఎవరు స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేసి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసుకొని మీ మనీ లాస్ అయితే నా రెస్పాన్సిబుల్ కాదు, ముందుగా చెప్తున్నాను. పాయింట్ నెంబర్ వన్, ఇలాంటి అర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది. అది షార్ట్ టర్మ్ అయినా, లాంగ్ టర్మ్ అయినా, ఫిక్స్డ్ టైప్ అయినా, ఫండ్ టైప్ అయినా సరే అర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది. Point number two, application long టర్మా, short టర్మా, fixed టైపా, fund టైపా? ఈ అప్లికేషన్ వచ్చి ఫిక్స్డ్ టైప్ అప్లికేషన్ అండి. సో ఫిక్స్డ్ టైప్ అప్లికేషన్స్లో ఇప్పుడు కూడా ఇలా మూడు సిరీస్లుగా ఇస్తూ ఉంటారనమాట. ఈ ఫిక్స్డ్ టైప్ అప్లికేషన్స్ ఎలా వర్క్ చేస్తూ ఉంటాయి అంటే, కొన్ని అప్లికేషన్స్ పది రోజులకే క్లోజ్ అవుతూ ఉంటాయి, కొన్ని పదిహేను రోజులు పనిచేస్తాయి, కొన్ని ఇరవై ఇరవై ఐదు రోజులు, కొన్ని కొన్ని ముప్పై రోజులు కూడా వర్క్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ అప్లికేషన్ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా? ఇన్వెస్ట్మెంట్ నేను చేయమని ఎవరికి సలహా ఇవ్వనండి. అది మీ ఓన్ రిస్క్ మీద మీరు చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది ఒక ఎడ్యుకేషన్ పర్పస్ నేను వీడియో చేస్తున్నాను కానీ ఎటువంటి ప్రమోషన్ పర్పస్ కాదు, అలాగే ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పడానికి కూడా కాదు. ఈ అప్లికేషన్ ఎన్ని రోజులు వర్క్ చేయొచ్చు? ఈ అప్లికేషన్ నేను అనుకోవటం ఒక ఇరవై రోజులు లేదా ఇరవై ఐదు రోజులు వర్క్ చేసే ఛాన్స్ ఉందని నేను అనుకుంటున్నానండి. ఒక్కొక్కసారి ముందుగా కూడా ఇలాంటి అప్లికేషన్స్ క్లోజ్ అయిపోతూ ఉంటాయి, మీరు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి అప్లికేషన్స్ గురించి ఎటువంటి నాలెడ్జ్ లేని వాళ్ళు దయచేసి వీటి జోలికి రాకండి. వీటిలో ఇన్వెస్ట్మెంట్లు చేసి మీ మనీ లాస్ అవ్వకండి. ఇక నా వీడియో నచ్చినట్లయితే నా వీడియో ఒక లైక్ కొట్టండి, అలాగే నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, జై హింద్.